నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు నేలతల్లి లైవ్ ఫోన్ ఇన్ కార్యక్రమంలో అగ్రి టూరిజం అభివృద్ధిపై చర్చించే ముందు అందుకు సంబంధించిన ఏవీని ఒకసారి చూద్దాం.
మానసిక ఉల్లాసం కోసం సిటీవాసులు కుటుంబ సమేతంగా వీకెండ్లో ఎక్కువగా వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అందులో సిటీకి దగ్గరగా ఉండే రిసార్టులు, రెస్టారెంట్లు, ఎంటర్టైన్మెంట్ని అందించే ప్రదేశాలను ఎక్కువగా ఇష్టంగా సందర్శిస్తుంటారు. ఇలాంటి సందర్శన కార్యక్రమాల వల్ల పిల్లలకు, పెద్దలకు కేవలం వినోదం మాత్రమే దొరుకుతుంది. కానీ అలా కాకుండా వినోదంతో పాటు అందరికీ విజ్ఞానాన్ని అందించేలా వ్యవసాయ క్షేత్రాల సందర్శనలు ఎంతగానో దోహదపడతాయి. ప్రజలకు వ్యవసాయ రంగంపై అవగాహన కల్పిస్తూనే మరోపక్క ఎలాంటి రసాయనాలు వినియోగించకుండా కేవలం ప్రకృతి సిద్ధంగా సాగు చేసిన పంటలు, ఆరోగ్యకరమైన ఆహారంపై అవగాహన పెంచుకోవటానికి మంచి అవకాశంగా ఉంటుంది. అందులో ముఖ్యంగా నగరాలకు సమీపంలో ఉన్న ప్రాంతాల్లో ఉండే వ్యవసాయ క్షేత్రాల రైతులకు ఇలాంటి అవకాశాలు మరీ ఎక్కువ. మరి రైతులు ఇలాంటి అవకాశాలను అందిపుచ్చుకుంటూ వ్యవసాయంలో అధిక దిగుబడులతో పాటు అదనపు ఆదాయాన్ని అందించే అగ్రి టూరిజానికి అనుగుణంగా వ్యవసాయ క్షేత్రాలను ఎలా మార్చుకోవాలి, ఫార్మ్స్ నిర్మాణాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ అంశాలపై ఈరోజు నేలతల్లి కార్యక్రమంలో ప్రత్యేకంగా చర్చిద్దాం.
రైతులు ఎప్పుడూ ఒకే మూస ధోరణిలో పంటలను సాగు చేయకుండా అగ్రి టూరిజం అభివృద్ధికి తమ వ్యవసాయ క్షేత్రాలను ఎలా మలుచుకుంటే బాగుంటుంది అన్న అంశంపై ఈరోజు నేలతల్లి కార్యక్రమంలో మాట్లాడడానికి ప్రకృతి వ్యవసాయ నిపుణులు శివప్రసాద్ రాజు గారు సిద్ధంగా ఉన్నారు. సో అగ్రి టూరిజం అనేది ఈ దీని పరిస్థితి అసలు ఎలా ఉంది మన దేశంలో, ప్రత్యేకించి అసలు అగ్రి టూరిజం ప్రాముఖ్యత ఏంటి?
ప్రస్తుతానికైతే భారతదేశంలో అగ్రి టూరిజం అనే దాని మీద అవగాహన లేదండి. బేసిక్ ఫస్ట్ విషయం అంటే అగ్రి టూరిజం అంటే ఏంటిది ఇది అని ఆ కొత్త పదంలాగా కనిపిస్తూ ఉన్నది మొత్తం అంతా కూడా.
ఓకే.
సో ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం అనుకున్నంతగా ఎక్కడో కొంతమంది వేళ్ల మీద లెక్క పెట్టేటువంటి ఒక రైతులే మాత్రమే ఉన్నారు ప్రస్తుతానికైతే. తర్వాత దీని ప్రాముఖ్యత అన్నారు కనుక ఏమవుతుంది అని అంటే, ఎప్పుడైతే ఇక్కడ ఉద్దేశం ఏంటిదంటే రైతు తన కాళ్ళ మీద తను స్వతంత్రంగా నిలబడేటువంటి ఒక విధానం ఇది. సో ఇక్కడ ఆర్థికంగా అతడికి ఒక ఉపాధి దొరుకుతుంది. ఒక వంద మంది ఆయన క్షేత్రానికి వచ్చినప్పుడు ఏమవుతుంది చెప్పండి? అక్కడ ఉండేటువంటి యొక్క వాళ్ళ పంటను కానీ వాళ్ళు కానీ ఏదైనా కానీ ఆర్థికంగా నిలబడడానికి అవకాశం ఉంటుంది.
అంతే.
సో అలాంటి ఎన్నో రకాలైన అవకాశాలు అందిపుచ్చుకునేటువంటిదే ఈ యొక్క agri tourism.
Okay. So agri tourism అభివృద్ధికి ఫస్ట్ ప్రభుత్వం నుంచి మార్పు రావాలా, రైతుల నుంచి మార్పు రావాలా?
ఒక విషయం ఏంటిదంటే ఇది రైతుల దగ్గర నుంచి అయితే ఫస్ట్ రావాలండి ఏదైనా కానీ.
హ్మ్. హ్మ్.
రైతుల్లో మార్పు వస్తేనే కదా ప్రభుత్వాలైనా ఏదైనా సహకరణ చేసేది మొత్తం అంతా కూడా.
హ్మ్. హ్మ్.
సో రైతులు కూడా పాత ధోరణిలో అనేది ఎప్పుడూ ముసుక ధోరణిలో వెళ్ళిపోతే మాత్రం కుదరదండి.
ఓకే.
ఈరోజు ఉన్నటువంటి యొక్క పోటీ ప్రపంచం లోపల కొత్తగా ఆలోచించేటువంటి యొక్క వ్యక్తులకి కానీ డిఫరెంట్గా ఏదైనా ఒక ప్రయత్నం చేసేటువంటి వాళ్ళే మాత్రమే సక్సెస్లో అనేది ఉన్నారు మొత్తం అంతా కూడా, ఏ రంగంలో అయినా కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మనం పాత పద్ధతులు కొత్త ఐడియాలజీ తోటి ముందుకెళ్తేనే ఆ యొక్క రంగంలో అనేది మనం రాణించగలుగుతాం.
హ్మ్.
ఎంతసేపు ఇప్పుడు పాత చింతకాయ పచ్చడి అన్నట్టుంటే ఆ చింతకాయ పచ్చడిలో కూడా ఎన్ని రకాలు చేస్తున్నారు డిఫరెంట్ డిఫరెంట్గా మొత్తం అంతా కూడా.
అవును. అవును. హ్మ్.
సో అలా ఒక మార్పు అనేది ఒక ఆలోచన విధానంలో మార్పు వస్తేనే ఇది ఏదైనా సక్సెస్ అవుతుంది మొత్తం అంతా కూడా.
హ్మ్.
ఒక చిన్న ఉదాహరణకి ఓ ఒక బిల్గేట్స్ ఎప్పుడో కొన్ని విషయాల్లో నేను ఒక ఆర్టికల్ చదివినప్పుడు దాంట్లో ఒక మాట చెప్పిండు మొత్తం అంతా.
హ్మ్.
నా ఆలోచన వచ్చినప్పుడు వెయ్యి మందికి పంచుకున్నా నేను, దాంట్లో ఒక నాలుగు వందల మంది నవ్విరు, ఆరు వందల మంది తిన్నారు, మూడు వందల మంది చూద్దాంలే అన్నారు, నూట యాభై మంది సరే స్టార్ట్ చేద్దాంలే అన్నారు.
హ్మ్. హ్మ్.
లాస్ట్కి వచ్చేటోళ్ళకు డెబ్బై ఎనభై మంది దాన్ని పోస్ట్ పోన్ చేస్తూ వచ్చారు. లాస్ట్కి ఒక నలుగురు దాన్ని యాక్సెప్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళారు. నాలో నేను నాతో పాటు ఇంకో నలుగురు మంది వేల కోటి వేల కోట్ల ఆస్తిపరులు అయ్యారు.
ఓకే. ఓకే.
ఒక మాట. సో నే నా యొక్క ఆలోచన విధానాన్ని నలుగురు నాతోటి పంచుకున్నారు, వెయ్యి మందికి చెప్పా.
ఆ! హ్మ్.
సో ఇక్కడ కూడా విషయం ఏంటిది అని అంటే మీ యొక్క ఆలోచన విధానం ఏదైతే ఉందో అది మార్చుకొని ఎన్నిసార్లు ప్రయత్నించినా ఓటమి రావచ్చు. ఇది ఒకరోజు రెండు తోట రెండు రోజులతో అయ్యేది కాదు.
అంతే. అవును. అవును. హ్మ్.
సో ఆ విధానాన్ని మార్చుకోగలిగితే, ఆలోచన విధానాన్ని మార్చుకోగలిగితే ఖచ్చితంగా మనం దీంట్లో రాణించగలుగుతాం.
హ్మ్. ఓకే. ఓకే. కొన్ని విదేశాల్లో కూడా అగ్రి టూరిజం అనేది ఉంది.
ఉందండి. అమెరికాలో కానీ బయట జర్మనీలో కానీ మొత్తం అంతా అక్కడ వారం వారం కావాల్సినటువంటి యొక్క వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క వినియోగదారులు ఎవరైతే ఫార్మర్స్ ఫార్మర్స్ దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటారండి.
అక్కడ హ్మ్. ఫార్మర్సే తీసుకొస్తారు. హ్మ్.
ఇక్కడ మనం రైతులు తీసుకొచ్చి రైతు బజార్లో అమ్ముకుంటున్నాం మనం. సో అక్కడ
కానీ సగం రైతు బజార్‌కొచ్చేవి కూడా అవి మధ్యలో మారుబేరం వచ్ వచ్చేవే వస్తుంటాయి.
మారుబేరం ఏ ఏ రైతుకు టైం ఉంటుంది చెప్పండి అమ్మ, ఒక్క నిమిషం. ఒక రై పొద్దున్నుంచి సాయంత్రం దాకా పని చేసుకుంటే అయ్యేది.
హ్మ్. అవును.
అక్కడ ఒక రైతు ఆయన దగ్గర పండే ఒక టమాటానో ఒక వంకాయనో తీసుకెళ్ళి అక్కడ పొద్దున్నుంచి సాయంత్రం దాకా కూర్చుంటే అక్కడ వ్యవసాయం ఎవరు చేయాలండి?
హ్మ్. అవును. అవును.
సో అక్కడ ఒక పది రూపాయలకు ఐదు రూపాయలకు దేన్ని ఇచ్చేసుకొని మిగతా డబ్బులు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. వీళ్ళు ఇంకో ఐదు రూపాయలు వేసుకొని చేసుకో, అంత సమయం కూడా ఉండాలి కదా రైతుకి.
హ్మ్. ఓకే. అవును.
సో అదే మీరు అదే రైతు దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటే ఆయనకి ట్రాన్స్పోర్ట్ మిగులుతుంది, తర్వాత ఆయన ఖర్చులు మిగులుతాయి, మొత్తం పని చేసుకునేటువంటి ఒక సమయం మిగులుతుంది, రెండు రూపాయలు తక్కువ కూడా వస్తాయి
హ్మ్. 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 ఓకే.
ఆలోచన చేస్తే.
అవునవును. కానీ మనకు హ్మ్.
సో వీళ్ళకు కూడా ఏమవుతుంది, ఒక నాణ్యమైన వస్తువుని తీసుకున్నట్టు ఉంటుంది, ఒక పొలంలో తిరిగిన ఒక ఆహ్లా ఆహ్లాదం కూడా ఉంటుంది, రకరకాల సో క్వాలిటీ ఉన్నటువంటి ఒక వస్తువులు తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.
అంతే. అంతే. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇట్లా
ఓకే. ఓకే సార్, కంటిన్యూ చేద్దాము. కాలర్ ఉన్నారు, రాజయ్య జగిత్యాల నుంచి. నమస్తే అండి.
నమస్కారం అమ్మా, వారికి శివప్రసాద్ గారికి కూడా నమస్కారము.
నమస్తే.
మాట్లాడండి.
వ్యవసాయ రంగంలో అభివృద్ధి చెందాలంటే అగ్రి టూరిజం అనేది సారు, ఈ వ్యవసాయదారులే దానికి ఆ, పట్టుదలతోటి చేస్తూ ఉండ్రు. కానీ గవర్నమెంట్ నుంచి ఎలాంటి సూచనలు కానీ సలహా మీలాంటి వారే అప్పుడప్పుడు ఇస్తున్నారు. అయితే అగ్రి వ్యవసాయాన్ని ఇంకా బలోపేతంగా చిన్న లెవెల్ నుంచి పెద్ద లెవెల్, ఆ సరుకు మంచిదైతే ఆంగట్ల పోతుంది అన్నట్టు వ్యవసాయదారులు పూనుకుంటే ఇంకా మంచిగా ఉంటుందని మీ సూచన చాలా బాగుంది, అమూల్యము. కానీ దానికి తగ్గట్టు గవర్నమెంట్ నుంచి కూడా సపోర్ట్ ఉండాలని సవినయంగా తమని ప్రార్థిస్తూ ఎలాంటి సపోర్ట్ ఉంటే బాగుంటుందో తెలుపవలసిందిగా ప్రార్థన. ఇప్పుడు కోతులు ఉన్నాయి, కొన్ని ఉన్నాయి సార్. వాళ్ళు వ్యవసాయదారులు చాలా వరకు వాటి గురించి కష్టపడుతున్నారు కానీ అవి ఇది చేస్తున్నాయి అన్నట్టు ఇంకేదైనా బాగుంటుందా అని తమ ద్వారా ప్రార్థిస్తూ అడుగుతున్నాను.
మంచి ప్రశ్న అండి. దీనికి ఒకటే ఒక సమాధానం చెప్తాను. గతంలో ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం అండి, వ్యవసాయ రంగం లోపల గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఒక సబ్సిడీలు ఎన్నో రకాలైన వందల రకాలైనటువంటి సబ్సిడీలు ఉండేవి మొత్తం అంతా కూడా. ఈవెన్ మీరు పందిర్లు వేసుకోవాలన్నా, డ్రిప్ పెట్టుకోవాలన్నా, ఇంక ఏ వస్తువు కొనుక్కోవాలన్నా అనేక రకాలైనటువంటి ఒక సబ్సిడీలు ఉండేవి. అవన్నీ ఇప్పుడు ఆగినాయి మొత్తం అంతా కూడా. సో ఆ సబ్సిడీలు ఎవరు తీసుకునేటువంటి వాళ్ళు, ఎవరైతే నిజంగా వ్యవసాయం చేసేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకే అది అందిపుచ్చుకునేటువంటి వాళ్ళు, అంటే నిజంగా పనిచేసేవాడికి ఆ సబ్సిడీతోటి ఆ పని జరిగేటువంటిది. ఇప్పుడు వ్యవస్థ ఎట్లా మారింది అని అంటే, నేను విమర్శన చేయాలన్న ఉద్దేశం కాదు కానీ, సో ఇక్కడ మొత్తము ఒక ప్రతి ఆరు నెలలకో సంవత్సరానికో రైతు బంధను ఐదు వేలు, పదివేలు, పదిహేను వేల రూపాయలు ఇచ్చుకుంటా పోయేటాళ్ళకి ఏమైపోయింది మొత్తం అంతా కూడా ఈ వ్యవస్థ అంతా నాశనమై సబ్సిడీలు అన్నీ వెళ్ళిపోయాయండి మొత్తం అంతా కూడా. సో ఉపయోగ కొంతమందికి ఉపయోగపడుతున్నాయి, కొంతమందికి పని చేయకపోయినా కానీ డబ్బులు వచ్చేటువంటి ఒక విధానం అయిపోయింది మొత్తం అంతా. సో అది పెద్ద తప్పు అనేది ఇంకోటి అనేది నా ఉద్దేశం కాదు. సో ఇక్కడ నా ఉద్దేశం ఏంటిది అని అంటే, ఎప్పుడు ఈ రైతు అనేటువంటి వాడు నా నేను అనేటువంటి విషయం ఏంటిది అంటే, ఎప్పుడు ఇలా పెడుతున్నావు అంటే ఆ తీసుకునేటువంటి వాడిని ఏమనాలి చెప్పండి, బిచ్చగాడని అంటారు కదా. సో ఎంతసేపు రైతు నా బిచ్చగాళ్ళలాగా చూస్తూ ఉంటే, నువ్వు ఎప్పుడు పెడతా ఉంటే ఇతడు ఎక్కడ అభివృద్ధి చెందుతాడు మొత్తం అంతా కూడా.
అవును.
ఒక చిన్న ఉదాహరణ, నాకు ఒక మంచి ఒక సంఘటన నేను ఒక యూట్యూబ్లోనో ఎక్కడో టీవీలో చూడడం జరిగింది. ఒక సంఘటన ఉదాహరణకి చెప్తున్నది. ఒక రైల్లో వెళ్తూ ఉంటాడు ఒక హీరో, ఆ పేరు గుర్తులేదు నాకు. వెళ్తూ ఉంటే స్టేషన్ ఆగింది. స్టేషన్ లోపల ఒక అబ్బాయి వచ్చి అడుక్కుంటా ఉన్నాడు. ఒక ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు కుర్రోడు. అతడు రూపాయి ఇచ్చే ముందు జోబులోంచి తీసిండు. ఆ రూపాయి రూపాయి పది రూపాయలు కాకుండా వంద రూపాయలు ఇచ్చి ఆడికి చెప్పాడు, అరే పేపర్లు తీసుకొని వచ్చి ఇది అమ్మేసే అన్నాడు మొత్తం అంతా కూడా. అమ్మేసిన తర్వాత ఏం చేశాడు, మళ్ళీ డబ్బులు వచ్చినాయి, ఇదే డబ్బులు ఈ పని కాదురా, ఇలా అడుక్కోవడం కాదు, ఇలా చేయి అని చెప్పి మళ్ళీ మిగతా డబ్బులు తీసుకొని ఇగో దీన్ని పెట్టుబడి పెట్టుకొని చేసుకో అన్నాడు. ఒక ఇక్కడ ఏమర్థమైంది ఇక్కడ మనకి? సో ఎప్పుడు కూడా ఒక వ్యక్తిని మనం ఇస్తూ ఉంటే, ఎప్పుడు డబ్బులు ఇస్తూ ఉంటే ఏమవుతాడు, అడుక్కునేటట్టే ఉంటాడు.
అవును అవును
వాడి కాళ్ళ మీద వాడు నిలబడే విధంగా ఒక ప్రయత్నం చేయాలి ఎప్పుడైనా కానీ. ఈ సమస్య ఈ రోజుతోటి అయిపోయేది కాదు కదండి.
అవును
ఇంకో వంద వంద ప్రభుత్వాలు వస్తాయి, వంద సంవత్సరాలు, వేల సంవత్సరాలు, ఎంతసేపు ఇలా పెడతానే ఉంటాం.
సో ఆర్థికంగా ఎదగాలంటే ఏంటి, ఏం చేయాలి? నేను ఇక్కడ ఒకటే, మీరు ప్రభుత్వాలైనా కానీ ఎవరైనా కానీ మంచి కోసమే చేస్తూ ఉంటారు ప్రజల సమ.
అవును. అవును.
సో ఇక్కడ మీరు వందల కోట్ల రూపాయలు వచ్చేసి వేల కోట్ల రూపాయలు ఒక ఇండస్ట్రీల గురించో వాళ్ళకి ఎకరాలు ఎకరాల భూములు ఇస్తున్నారు మొత్తం అంతా కూడా వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతా ఉంటారు మొత్తం. ఎందుకు? సో ఫైనాన్షియల్గా మనం ఇక్కడ ఎకనామికల్గా బాగుండాలి, ఉద్యోగం ఇవన్నీ రూపకల్పన జరగాలనేటువంటి. మరి ఎందుకు రైతులను ఎందుకు పట్టించుకోరు? ఇట్లాంటి ఒక ఎంటర్ప్రైనర్షిప్లో ఇప్పుడు వ్యాపారం చేసేటువంటి వాళ్ళైనా ఎప్పుడు మట్టి బిసుకునేవాడు మట్టి బిసుకుంటూనే ఉండాలా? ఒక రైతుకి ఎందుకు సహాయం చేయరు మొత్తం అంతా కూడా? ఒక రైతుని తన కాళ్ళ మీద తను నిలబడే విధంగా ఎందుకు ప్రయత్నం చేయకూడదు? ఇది కూడా మన ఉద్దేశం కూడా ఇప్పుడు చెప్పేది ఏంది, ఈ టూరిజం అంటున్నాం. ఒక టూరిజం అంటే ఏంటిది, అగ్రి టూరిజం అంటే ఏంటిది? మొత్తం అంతా కూడా అనేక రకాలైనటువంటి ఒక చెట్లతోటి మొత్తం అంత ఆహ్లాదకరమైనటువంటి ఒక వాతావరణం. అంటే అక్కడి నుంచి ఏమొస్తుంది మొత్తం అంతా కూడా? ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి, అడవులు కొట్టేస్తున్నారు, మొత్తం అంతా పొల్యూషన్ పెరిగిపోతూ ఉంటుంది మొత్తం అంతా కూడా.
అవును.
సిటీ చుట్టుపక్కల మొత్తం రియల్ ఎస్టేట్ వ్యాపారంతో మొత్తం చెట్లన్నీ సాఫ్ చేసి వెంచర్లాగా తయారైపోయినాయి మొత్తం అంతా కూడా. ఆక్సిజన్ దొరకట్లేదు అంటున్నారు. ఈరోజు ఢిల్లీ పరిస్థితి ఏంటంటే నాలుగు వందల పైన ఉన్నది మొత్తం అంతా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు. హైదరాబాద్లో కూడా నేను ఏదో స్క్రోలింగ్లో చూసి హైదరాబాద్లో కూడా ఈసారి ఈ పటాకులు పేల్చడం కూడా నిషిద్ధం అని చెప్తా ఉంటారు.
అవును.
ఎక్కడికి పోతున్నాం మనం? మొత్తం అంతా ఎయిర్ క్వాలిటీ తగ్గిపోతుంది అంటున్నారు, మొత్తం అడవులు పోతూ ఉండే. కనీసం ఇట్లాంటి ప్రాజెక్టులు కనీసం రైతుల దగ్గర ఇట్లా చేయగలిగినప్పుడు ఒక గ్రీనరీ అనేది పెరుగుతుంది కదా, మంచి నాణ్యమైనటువంటి ఒక ఆహారం ఉత్పత్తి అవుతుంది కదా, ఇది కూడా ప్రొడ్యూస్ చేసేటువంటిదే కదండి. ఒక నలుగురు ఉపాధి జరుగుతుంది కదా మొత్తం అంతా కూడా. ఏ కోణంలో ఆలోచన, మంచి ఆహారం, మంచి క్వాలిటీ ఆహారం ఇక్కడ ఈ విధంగా దొరుకుతుంది. వినియోగదారులు డైరెక్ట్గా వచ్చి తీసుకునేటువంటి ఒక సదుపాయాలు ఇట్లాంటి ఒక ప్రచారం చేయొచ్చు కదా.
అవును.
టూరిజం అంటే ఏంటిది? ఎంతసేపు ఆ ట్యాంక్ బండ్ లోపల మురికి నీళ్ళ లోపల నాలుగు బోట్లు వేసుకొని తిరగడం టూరిజం అంటే చెప్పండి?
<laughs>
తప్పని కాదు నేను అంటలేదు. సో ఇలా రకరకాలుగా అభివృద్ధి చేస్తూ ఉంటారు. అదే ఈ యొక్క రైతుల కోణంలో కూడా కొంత ఇప్పుడు మూసీకి లక్షల కోట్లు పెడతా ఉండరు. సో సుందరీకరణ అంటున్నారు మొత్తం అంతా. సో మంచిదే కా నీళ్ళు పోయే. సో దాంట్లో అలాగే ఒక బడ్జెట్ రైతులకు చూడ హైదరాబాద్ పట్టణాలకు దగ్గరగా ఉండేటువంటి ఒక రైతుల కోసం కూడా కొంత బడ్జెట్ కేటాయించి ఒక కొత్తగా ఆలోచన విధానంలో ఉన్నది కదా ఇది కూడా. వాళ్ళు కూడా సెల్ఫ్ సస్టైన్ కాగలుగుతారు కదా. ఇప్పుడు హైదరాబాద్కి కూరగాయలు బియ్యం కానీ ఉప్పులు కానీ పప్పులు కానీ కొన్ని వందల కూరగాయలు రావాలంటే ఈరోజు కనీసం ఒక రెండు మూడు వందల కిలోమీటర్ల అవతలకి వెళ్తే కానీ పంట పొలాలు లేకుండా అయిపోయింది పరిస్థితి. ట్రాన్స్పోర్ట్ పెరుగుతుంది, రేట్లు పెరుగుతున్నాయి అన్నారు మొత్తం. సో అలా డెవలప్ చేయొచ్చు కదా. మన దగ్గర మన ఏమవుతుంది, దగ్గర ట్రాన్స్పోర్ట్ రేటు తగ్గుతుంది కదా మొత్తం అంతా కూడా.
అవును. అవును.
సో రకరకాల ఆలోచన విధానాలు మార్చు ఆలోచన చేస్తే చాలా రకాల అంశాలు వస్తాయండి.
ఓకే. ఇప్పుడు అగ్రి టూరిజం అన్నారు కదా, రైతుల నుంచే మార్పు రావాలన్నారు. ప్రతి ఒక్కరూ వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలో ఈ టూరిజాన్ని అట్రాక్ట్ చేయడానికి అసలు ఏం చేస్తే బాగుంటుంది?
మంచి ప్రశ్న అండి. ఏదైనా కానీ మార్పు అనేది ఒకళ్ళ దగ్గర నుంచి మొదలైతే ఒక అడుగు పడితేనే జరుగుతూ ఉంటుంది ఏదైనా కానీ. సో ఇక్కడ ఒక ఒక చిన్న ఉదాహరణ చెప్తా దీనికి, మీకు దీనికి సంబంధించినటువంటి ఒక విషయం లోపల మార్పు అనేది నాకు బాగా తెలిసినటువంటి వ్యక్తి, అందరికీ రైతులందరికీ కూడా ప్రకృతి వ్యవసాయం తెలిసినటువంటి వ్యక్తి మా అన్నగారు నాయుడు గారు అని ఉన్నారు, నాగరత్న నాయుడు గారు. ఆయన ఇక్కడ హైదరాబాద్ దగ్గరగా ఉంటుంది, హైదరాబాద్కు ఒక ముప్పై కిలోమీటర్ల దూరం. ఆయన క్షేత్రం చూస్తే ఈరోజు అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ ప్రపంచంతో ఆ ప్రపంచంతో సంబంధం ఉండదు. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత నేను హైదరాబాద్లో ఉన్నా అని ఫీలింగ్ రాదు మీకు, మొత్తం అంతా కూడా ఏదో అడవిలో ఉన్నా అనే ఫీలింగే వస్తుంది. అక్కడ ఆయన ఎన్నో సంవత్సరాల కృషి అండి, ఒక రోజు కృషి కాదు ఇది, ఒక రోజుతోటి జరిగిపోయేది కాదు.
ఓకే.
ఈ టేబుల్ ఏదో లేకపోతే ఏదో డిజైన్ చేయాలంటే ఒక వారం రోజుల్లో అయిపోద్ది, కానీ ఒక మొక్క పెంచాలంటే కొన్ని సంవత్సరాలు పడుతూ ఉంటుంది ఆ ఎన్విరాన్మెంట్. ఈరోజు అక్కడ ఒక పెళ్ళిళ్ళు చేయొచ్చు బ్రహ్మాండంగా, మామిడి తోరణాలు కట్టాల్సిన అవసరం లేదు, మామిడి చెట్ల కిందనే పెళ్లి చేయొచ్చు. సో అలాంటి సెట్టింగ్ ఉన్నది. ఈరోజు అక్కడ ఈవెన్ మంగళ స్నానాలు కూడా అక్కడనే ఉన్నది, మొత్తం అంతా కూడా బర్త్డేలు చేసుకోగలుగుతున్నారు మొత్తం అంతా.
ఓకే.
ఆఖరికి పెళ్లి చూపులు కూడా అక్కడికే పెట్టుకుంటున్నారు మొత్తం అంతా. అలాంటి వాతావరణం అనేది ఎన్విరాన్మెంట్ క్రియేట్ అయింది.
నేచర్కి దగ్గరగా ఉన్నారు
సో ఇప్పుడు ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? ఇప్పుడు దేని నుంచి వస్తుంది? ఒక వంద మామిడి చెట్లు ఉన్నాయనుకోండి, ఆదాయం ఈరోజు నాకు ఎప్పుడు వస్తుంది? ఎండాకాలంలో రెండు నెలలు మూడు నెలలు అంతే.
అంతే,
తర్వాత ఇలాంటి విధానంలో ఉన్నప్పుడు ఏమవుతుంది? మొత్తం అంతా కూడా ఇన్కమ్ జనరేట్ అవుతూ ఉండదు.
ఇన్కమ్ జనరేట్ అవుతూ ఉంటుంది.
ఏ పండు పండినా ఏ కూరగాయ వచ్చినా కానీ వాళ్ళు అక్కడే వచ్చి అక్కడనే తీసుకొని అక్కడనే వెళ్ళిపోతున్నారు మొత్తం అంతా కూడా. సో ఎన్ని రకాలైనటువంటి ఒక బెనిఫిట్స్ ఉన్నాయి.
అవును అవును.
ఏదైనా కానీ ఒక రోజువారీ ఒక ఆదాయం వచ్చేటువంటి ఒక విధానంలో ఒకటి వెళ్ళగలిగితే మనము సో ఇలాంటివి బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. ఈరోజు మార్పు వచ్చిందండి జనాల్లో కూడా, అందరికి కూడా, ప్రతి సందర్భంలో కూడా. ఏంటంటే ఈ ఇదివరకు చిన్న చిన్న ఫంక్షన్ హాల్ ఉండేది, ఊర్లో ఇంటి ముంగట పెళ్లి చేసుకునేది, తాటాకులు వేసుకున్నాం లేకపోతే ఈ రకంగా.
అవును అవును.
తర్వాత ఏమైనా ఫంక్షన్ హాల్ అన్నారు, ఫంక్షన్ హాల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు బ్యాంకెట్ హాల్స్ అంటున్నారు, ఇంకోటి ఇంకోటి. మళ్ళీ ఏమైంది ఇప్పుడు బ్యాక్ టు రూట్స్ అన్నట్టుగా మళ్ళీ వెనక్కి వెళ్తున్నారు.
అవును.
<laughs> సో ఈ ఈ విధానంలో ఉన్నప్పుడు ఆలోచన విధానంలో మార్పులు మనుషుల్లో సహజంగా జరిగేటువంటి ఒక క్రమంలో కూడా మనం వాటిని అందిపుచ్చుకోగలగాలి రైతులు కూడా. సో కొత్తగా ఆలోచన చేసి మనం ఎందుకు చేయకూడదు అనేటువంటి ఒక ప్రయత్నం. కావాలంటే మీకు ఇప్పుడు మేము చెప్పేటువంటి ఒక విషయాలు ఏవైతే ఉన్నాయో నిజంగా తెలుసుకోవాలంటే ఆయన నాయుడు గారు శిక్షణ ఇస్తానే ఉన్నారు మొత్తం అంతా కూడా. సో ఆయన దగ్గరికి వెళ్ళొచ్చు. అలాగే రకరకాల వ్యక్తులు ఉన్నారు, లేరని గారు. ఇప్పుడు హరిబాబు గారు అని ఒక ఆయన ఇక్కడ చేస్తూ ఉన్నారు, నా మిత్రులు కూడా ఉన్నారు మొత్తం అంతా. విజయవాడలో ఒక అక్బర్ అని ఆ పిల్లలకి ఒక ఎడ్యుకేషనల్గా ఉన్న ఎకరం రెండు ఎకరన్నర లోపల పిల్లలకి నేర్పించడం, IT ఎంప్లాయీస్కి ఆ వ్యవసాయం ఎట్లా చేయాలనేటువంటి ఒక విధానం. తర్వాత గుంటూరులో బాపన్న, నాకు పొలం, ఆయనకు సొంత పొలం ఉన్నదే ఒక ఎకరం. ఆయన ఏం చేశారు, మొత్తం అంతా ఒక కౌలుకు తీసుకొని వ్యవసాయం చేసుకుంటూ ఒక నిర్మాణం చేసుకున్నారు. భూమి భారతి అనేటువంటిది చాలా చక్కగా అందంగా మొత్తం పెయింట్లు వేసి ముగ్గులు వేసి మొత్తం ఒక సీడ్ బ్యాంకు పెట్టి దాంట్లో మట్టి వినాయకులు రకరకాల వాళ్ళ దగ్గర దొరికేటువంటి ఒక ప్రోడక్ట్స్, తేనె, నెయ్యి ఇలాంటివన్నీ కూడా పెడతారు. ఎప్పుడో రోజు ఒక ఐదు పది మంది వస్తూ ఉంటారు, అక్కడనే కొనుక్కుంటారు, కూర్చుంటారు, చూసుకుంటారు, తీసుకుంటారు, వెళ్తూ ఉంటారు. సో ఇక్కడ ఉద్దేశం అంటే ఏంటిదంటే మన పొలాలని పార్కుల్లాగా లేకపోతే ఫిలిం సిటీ లాగా చేయమనట్లేదు.
సో నలుగురికి ఉపయోగపడే విధంగా మొత్తం అంతా కూడా చూడడానికి ఆహ్లాదకరంగా ఉండే విధంగా మార్పు చేసుకొని ఒక జనాలకి మన మన దగ్గర మంచి క్వాలిటీ ఫుడ్ ఉన్నది అని చెప్పగలిగితే ఎవరైనా వస్తారు మొత్తం అంతా కూడా.
అవును. అవును. అవును.
సో ఆ విధమైనటువంటి ఒక ప్రయత్నం చేయమంటారు. ఒక పువ్వు ఉందండి, వంద రకాల పువ్వులు ఉన్నాయి. వంద రకాల పువ్వుల మీద తేనెటీగలు వస్తాయా?
అవును.
ఒకసారి ఆలోచన చేయండి, రావు కదా. ఏ పువ్వు మీద వస్తాయి? ఈగ అనేది అది మకరందం ఏదైతే తేనె ఉంటుందో అది ఆస్వాదించడానికి అక్కడ వస్తుంది. అలాంటి అన్ని పువ్వుల్లో కూడా మీ దగ్గర కూడా మంచి క్వాలిటీ ఉండేటువంటి ఒక ఫుడ్, అనేక రకాలైనటువంటి పంటలు మీ దగ్గరకు ఉన్నప్పుడు, క్వాలిటీగా ఉన్నప్పుడు జనాలు కూడా ఆటోమేటిక్గా వస్తారు మీ దగ్గరికి. సో ఆ విధానాన్ని తీసుకురమ్మని చెప్పేటువంటి ఒక ప్రయత్నం అనమాట.
అవును. ఓకే. సో ఇప్పుడు పిల్లలు పిల్లలకు సంబంధించి కొన్ని స్కూల్స్లో అగ్రికల్చర్ అనేది అప్పుడు ఎప్పుడైనా ఫామ్ విజిట్ అలాంటివి చేయిస్తూ ఉన్నారు. ఎక్కువ స్కూల్స్లో లేదు అది. సో ఈ ఫామ్ విజిట్ చేసిన పిల్లలకు మాత్రమే వ్యవసాయం మీద అవగాహన ఉంది. కొంతమంది పిల్లలు ఇప్పుడు రైస్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే సూపర్ మార్కెట్స్ నుంచి వచ్చి వస్తుంది అనే స్టేజ్కి వచ్చేసారు.
<laughs>
సో పిల్లల నుంచి స్టార్ట్ చేయాలంటే ఏం చేయాలి అసలు?
ఇప్పుడు మీరు ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్లో మీరు గమనిస్తే ఎవరినైనా కానీ మీ సర్కిల్లో కానీ ఎవరినైనా, ఒకప్పుడు మా తాత వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ చింత చెట్టు కాడికి వెళ్ళేది, అక్కడ పొలాల గట్ల మీద తిరిగేది, నాకు అవన్నీ గుర్తున్నాయి, మా దగ్గర ఆవులు ఉన్నాయి, ఇది ఉన్నాయి, అది ఉన్నాయి అని ఇప్పటికీ చెప్పుకోడు.
అవును.
కానీ నేను చూశాను అనేది కాదు, చూ ఆ జనరేషన్ వెళ్ళిపోయింది మొత్తం. నేను చేశాను అనే కాడికి నేను చూశాను, అప్పుడు ఉండేది ఇప్పుడు ఉండేది అనే అనేటువంటి విషయానికి ఇక పిల్లలకి ఆ తల్లిదండ్రులే ఆ జనరేషన్లో ఉన్నప్పుడు పిల్లలకి ఎట్లా తెలుస్తాయి చెప్పండి ఇవన్నీ కూడా.
అవును. అవును.
సో ఇక్కడ ఈ యొక్క వ్యవసాయ క్షేత్రాల్లో పిల్లలకి మంచి సైన్స్ అండ్ నాలెడ్జ్ వస్తుందండి మొత్తం అంతా కూడా. అసలు సాయిల్ అంటే ఏంటిది, సో ఇక్కడ ఒక సైన్స్ మీకు బయాలజీకి సంబంధించిన ప్రతి అంశం అక్కడే కనిపిస్తుంది.
హ్మ్.
ఒక ఎర్త్వామ్ అంటే ఎట్లా ఉంటుంది, ఎట్లా అది ఎట్లా పనిచేస్తుంటుంది, ఎర్త్వామ్ అంటే వానపాము, తర్వాత సీతకోక చిలుకలని కానీ ఏదైనా ఒక పండు అంటే ఏంటి, ఎలా ఎలా వస్తుంది, ఒక మామిడి మొక్క ఎలా ఉంటుంది, తర్వాత సాయిల్ ఈరోజేషన్ అంటూ రకరకాల పెద్ద పెద్ద క్వశ్చన్సే ఉంటాయి మీకు పబ్లిక్ ఎగ్జామ్లో పూట.
అవును. హ్మ్. అవును.
అది ఎట్లా జరుగుతుంది మొత్తం అంతా కూడా, ఎన్ని గడ్డులు ఎలా ఉంటాయి, ఆవు అంటే ఏంటిది, ఎలా ఏ మా ఏ మేత తింటే ఎలా ఇస్తుంది, పాలు ఇస్తుంది, ఎన్ని పాలు ఇస్తుంది అనేది ప్రతి ఒక్క విషయం అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమవుతుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
సైన్స్ ఒక విత్తనం అంటే ఏంటిది, విత్తనం ఎలా మొలకబెడుతుంది మొత్తం అంతా. అసలు సీడ్ అంటే కూడా తెలియదు, అలా టమాటా విత్తనం ఎట్లుంటుందో, వంకాయ విత్తనం ఎట్లుంటుందో, అసలు కొన్ని అయితే మొక్కలే తెలియదు.
అవును. అవును. అవును.
ఆ పండు తింటాం కానీ ఆ మొక్క ఎట్లుంటుందో కూడా తెలియదు మొత్తం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు మీకు మీరు ఎప్పుడైనా శ్రీగంధం కానీ ఎర్రచందనం మొక్కను చూసారా?
చూసాను. చూసాను. హ్మ్.
మీ సర్కిల్లో ఎంతమంది గుర్తుపడతారు చెప్పండి?
అవును.
అడవుల్లో ఉండేటువంటిది.
హ్మ్.
సో ఆ యొక్క మొక్కలు అనేది తెలియకుండా అయిపోయింది, పేర్లు అనేది తెలియకుండా అయిపోయింది మొత్తం అంతా కూడా.
హ్మ్.
సో అక్కడికి వెళ్తే ప్రతి ఒక్క దాని మీద ఒక అవగాహన వస్తుంది, దాని స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, ఇది ఎలా ఉంటుంది, ఇలా ఒక ప్రాక్టికల్గా ఒక సైన్స్ని ఒకటి దాన్ని నేర్చుకోగలుగుతారు మొత్తం అంతా కూడా.
బుక్స్‌లో చదవకుండా డైరెక్ట్‌గా చూస్తారు.
బుక్స్లో చదవకుండా డైరెక్ట్ అక్కడ మీరు అక్కడ పిల్లల్ని మాల్స్కో దేనికో దానికో తీసుకెళ్లే బదులు ఒక వ్యవసాయ క్షేత్రానికి ఒక రైతు దగ్గర తీసుకెళ్ళినప్పుడు, విజిట్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది క్వాలిటీ ఫుడ్ ఎలా మనము మంచి ఆహార పదార్థ తింటున్నాం, ప్రతిదీ కూడా ఎలా ఉత్పత్తి అవుతుంది అనేటువంటి ఒక విషయం వాళ్ళకి అర్థమవుతుంది.
ఫార్మ్ విజిట్ అని. హ్మ్.
అలా మై మైండ్లో పడిపోద్ది మొత్తం అంతా కూడా.
హ్మ్. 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 హ్మ్.
సో వాళ్ళకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి మొత్తం. భవిష్యత్తు తరాల్లో కూడా వాళ్ళు వ్యవసాయం చేయడానికి ఇది ఒక నాంది అవుతుంది.
అవును.
ప్రతి ఒక్కరూ డాక్టర్లు యాక్టర్లు ఈ ఈ కోణంలో వెళ్ళిపోతే వ్యవసాయం ఎవరు చేయాలండి?
అవును. హ్మ్.
ఆహారం ఎక్కడి నుంచి రావాలి?
అవును.
అది రావాలంటే ఏముండాలి? అది దానికి టచ్ అయి ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఏమీ తెలియకుండా వెళ్ళలేం కదా. చిన్నప్పటి నుంచి ఆ కోణంలో ఆ ప్రదేశాల్లో తిరుగుతూ ఉంటేనే దాని మీద అంత అవగాహన అనేది ఉంటుంది. ఇప్పుడు నేను కూడా వ్యవసాయం చేస్తున్నా అంటే చిన్నప్పటి నుంచి పొలాల్లో ఉన్నా కనుకనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
హైదరాబాద్కి వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాలు దానికి దీనికి కట్ అయింది, కానీ ఆ వాసన మట్టి వాసన ఉన్నందుకే మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసుకున్నాం తర్వాత.
అవును. అవును. ఈ మధ్య కొంచెం అవగాహన పెరిగింది కాబట్టి మీరు అన్నట్టు బ్యాక్ టు రూట్స్ వచ్చేస్తున్నారు.
సో బ్యాక్
ఈ అగ్రి టూరిజంకి సంబంధించి ఎవరైనా సరే టూరిజం అనుకుంటే ఇప్పుడు వ్యవసాయ క్షేత్రంలో ఒక విల్లా కట్టేసి మనకి వీకెండ్ రెంట్కి ఇచ్చేలాగా చేసుకుంటాం అని అనుకోవచ్చు. సో దానికై ఇంకా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది మీరు అన్నట్లుగా. సో తక్కువ ఇన్వెస్ట్మెంట్లో వ్యవసాయ క్షేత్రాన్ని ఎట్లా అట్రాక్ట్ చేయడానికి చేయొచ్చు అంటారు?
మంచి ప్రశ్న అండి ఇది. ఇప్పుడు జనాల యొక్క సైకాలజీ కానీ యాటిట్యూడ్ ఎట్లా మారింది అని అంటే, నేను బేసిక్గా నా వ్యవసాయం చేసుకోవడంతో పాటు బయట వేరే పొలాలు కూడా డెవలప్ చేస్తూ ఉంటాం మేము మొత్తం అంతా.
హ్మ్.
సో ప్రతి ఒక్కరూ అడిగేది ఏంటిదంటే, శివ మాకు ఇట్లా కావాలి, ఇట్లా కావాలి, మా పిల్లలకు ఆడుకోవడానికి ఈ విధంగా ఉండాలి, దీని లోపల ఇన్ని రకాల పళ్ళ మొక్కలు ఉండాలి, దీని డిజైన్ ఇట్లా ఉంటే బాగుంటుంది, ఇట్లా ఏ మొక్కలు పెడితే బాగుంటుంది, ఒక ఆలోచన విధానం మారింది మొత్తం.
హ్మ్. హ్మ్.
పర్సనల్గా బయటికి కాదు, వాళ్ళ యొక్క కుటుంబం అక్కడ గడిపే విధంగా వాళ్ళ యొక్క ఆహారం. ఈరోజు డబ్బు ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పొలాల్లో కూడా వాళ్ళ ఆహారాన్ని వాళ్ళే పండించుకొని తింటున్నారండి ప్రతి ఒక్కరు కూడా మొత్తం అంతా.
అవును. అవును. అవును.
సో దాంతో పాటుగా వాళ్ళకి నచ్చేటువంటి ఒక విధంగా వాళ్ళ యొక్క క్షేత్రాన్ని నిర్మాణం చేసుకుంటున్నారు మొత్తం అంతా. సో ఇక్కడ అది అక్కడ వాళ్ళ వాళ్ళకి ఇబ్బంది లేదు. సో వాళ్ళది వచ్చింది వాళ్ళది. మరి రైతు రైతు అనేది మరి ఇక్కడ పది రకాలు వేసుకుంటే కుదరదు కదండి కమర్షియల్గా చేయాలంటే కూడా కొంత.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇక్కడ కూడా కమర్షియల్గా ఆ యొక్క పొలాన్ని బట్టి ఉండేటువంటి ఒక ఏరియాని బట్టి అది అందరికీ సాధ్యమయ్యేటువంటి ఒక విషయం కాదు. కానీ పట్టణాలకి దగ్గరగా ఉండే ఒక ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉండేటువంటి ఒక వ్యవసాయ క్షేత్రం లోపల మీరు దాన్ని ఏ విధంగా నిర్మాణం చేసుకుంటే బాగు, దాంట్లో ఒక రెండు మూడు ఆవులు పెట్టుకోండి మీకున్న ఒక ఐదు ఎకరాల లోపల చుట్టూ బౌండరీగా ఉండేటువంటి ఒక నీటినిచ్చేటువంటి కలపనిచ్చేటువంటి వేరే షోకేజ్ మొక్కలు కాకుండా కలపనిచ్చేటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ యొక్క టేకు కానీ ఇలాంటి బార్డర్ ఫెన్సింగ్ లోపల పెట్టుకోండి. కొన్ని మామిడి, తర్వాత కొన్ని వేప, ఇలా రకరకాల డిజైన్ బట్టి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా పెట్టుకొని నిర్మాణం చేసుకోండి. సో నలుగురు బయట నుంచి వస్తూ ఉంటారు, వాళ్ళకి మినిమం ఒక ఒక షెల్టర్ లాగా ఒక హట్ లాగా ఏదో ఒకటి వేసుకొని వాళ్ళకి వచ్చిన తర్వాత కొన్ని బాత్రూమ్స్ ఇలా నిర్మాణం చేసుకొని మొత్తం అంతా కూడా కూర్చోవడానికి ఒక ప్రదేశాన్ని పెట్టి వాళ్ళకు కావాల్సిన మేజర్గా ఏంటిది ఆ యొక్క కూరగాయలు, సిటీకి దగ్గరగా ఉండేటువంటి వాళ్ళు రోజు వాడేటువంటి యొక్క పదార్థాలు ఏవైతే కూరగాయలు, ఆకుకూరలు, ఉల్లిపాయలు ఇలాంటివి కొన్ని పళ్ళ మొక్కలు.
అవును. హ్మ్.
సో వాళ్ళు అక్కడికి వచ్చి ఆ టైం స్పెండ్ చేసే విధంగా అక్కడ ఉండే విధంగా వాళ్ళతోటే కోయించండి. ఆ పిల్లలు వస్తూ ఉంటే అయ్యే కోసుకొని వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు. ఎంత ఆనందంగా ఉంటుంది అంటే నిజంగా అండి, నా దగ్గరికి వస్తూ ఉంటారు ఫ్యామిలీస్ తోటి.
అవును. అవును.
ఆ చెట్టుకు పండినటువంటి ఒక పళ్ళు ఏదైతే ఉంటుందో అక్కడనే నిలబడి అక్కడనే కోసుకొని మామిడి పండు కానీ జామకాయలు కానీ ఆ చెట్టు ఎక్కి అవి ఎక్కి అరే బాబు మెల్లగానైనా కొమ్మలు ఇరిగిపోతాయి అని చెప్తారు. లేదు లేదు కోసుకొని తింటా ఉంటే వాళ్ళ కళ్ళలో నిజంగా ఎంత ఆనందం ఉంటుందంటే అంత ఆనందంగా ఉంటుంది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఏ రైతుకైనా కానీ ఒక తన వ్యవసాయ క్షేత్రానికి పది మంది వస్తే ఆ రైతు కళలో ఉండేటువంటి ఒక ఆనందం వేరే ఉంటుందండి మొత్తం అంతా.
అవును. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు అక్కడ ఆ ఫీల్ ఏదైతే ఉందో, నాకు చాలా సందర్భాల్లో నా చిన్నప్పుడు తిన్న శివ మొత్తం ఇట్లా కొంత సర్కిల్లో ఫ్రెండ్స్ బయట వాళ్ళు వచ్చినప్పుడు కుల మేము ఆ చెట్టును పండినటువంటి ఒక పండును నేను ఎన్ని సంవత్సరాలు అయిందో తెలుసా ఇట్లా తిని మొత్తం అంతా కూడా అని ఒక ఫీల్.
పల్లెటూళ్ళలో చూసాము, ఇవి లేవని. ఓకే సార్.
సో ఇలా ఎన్ని రకాల బెనిఫిట్స్ చెప్పండి మొత్తం అంతా కూడా.
హ్మ్.
ఈ ఈ ఈ విధానంలో వెళ్ళినటువంటి ఒక సందర్భం లోపట ఏం జరుగుతుంది అక్కడ, ఒక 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 తల్లి పిల్లలు ఒక వ్యవసాయ క్షేత్రానికి కుటుంబంతో అక్కడికి వెళ్ళారనుకున్నాం. ఈ ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, టీవీల్లో చూస్తూ ఉంటాం మొత్తం అంతా కూడా నూటికి యాభై శాతం అన్ని కల్తీ పదార్థాలే అంటున్నారు మొత్తం అంతా కూడా అన్ని కల్తీ, ఏ ప్రతి ఒక్కటి కల్తీ.
అవును.
సో ఇక్కడ ఇంకో ఇంకో రెండు మూడు పాయింట్లు చెప్పుకోవచ్చు. ఇక్కడ కేవలం వ్యవసాయం చేసే వాళ్ళే ఈ టూరిజంగా డెవలప్ చేయొచ్చా? మీ మిగతా గోశాలలు ఉన్నారు, గోశాలల వాళ్ళు ఏం కావాలి? ఈరోజు నిన్న మొన్న కూడా చూసాం, ప్రతిరోజు ఇక్కడ ఓల్డ్ సిటీలో ఐదు వేల లీటర్ల పాలు ఉత్పత్తి చేస్తున్నారంట,
ఆర్టిఫిషియల్‌గా.
ఆర్టిఫిషియల్గా ఉత్పత్తి చేస్తారు.
My
సో ఇక్కడ ఒక గోశాలలు ఉన్నాయి, ఒక పిల్లలకి అసలు పాలు ఎట్లా వస్తుంది, ఆ ఆవులు ఏంటిది, ఆ బ్రీడ్ ఏంటి, ఆవు అంటే ఏంటి, గేదె అంటే ఏంటిది, అక్కడికి వెళ్ళిన తర్వాత రైతుతోటి మాట్లాడి అక్కడ క్వాలిటీ నెయ్యి ఉంటుంది, ఆ నెయ్యి తీసే తీసేటువంటి ఒక విధానం, ఆ గోశాలను వెళ్ళి అక్కడికి ఆ పిల్లలకు చూపిస్తే వాళ్ళకి భవిష్యత్తులో పాటు ఏమవుతుంది, పాలేంటో నీళ్ళేంటో తెలిసిపోతాయి కదా వాళ్ళకి, ఎక్కడి నుంచి తీసుకుంటారు రేపు రోజు ఆ ప్రోడక్ట్ మొత్తం అంతా కూడా.
హ్మ్. అవును. అవును. ఇప్పుడు సిటీలో పిల్లలు పెరుగు మనం తీసుకుంటాం గదా!
పెరుగు ఎలా చేస్తాం,
ఊళ్ళలో పెరుగుని చూస్తే అది ఆహ్, మనకి యెల్లో కలర్‌లో వస్తుంది కాబట్టి అది వద్దంటారు.
ఎల్లో <laughs> సో కొన్ని ఆవు పాలు ఉంటాయి, అవి కలర్ వేరే ఉంటుంది, గోల్డ్ కలర్, గేదె పాలు ఈ విధంగా.
అట్లా అలా తయారయ్యారు పిల్లలిప్పుడు. హ్మ్. అవును.
అసలు వ్యత్యాసం ఎక్కడొస్తుంది? అక్కడికి వెళ్ళినప్పుడు ఆ యొక్క ఆ తల్లి వెళ్ళిన ఆ తల్లిదండ్రులు తీసుకెళ్ళినప్పుడు వాళ్ళకి అసలు ఆ ప్రోడక్ట్ ఎంత జెన్యున్గా ఉంది, మంచి ఆహారాన్ని తీసుకునేట్టు మంచి ఒక రైతుతోటి ఒక సత్సంగం.
హ్మ్.
ఒక ఇప్పుడు అందరికీ ఫ్యామిలీ డాక్టర్లు ఎట్లా ఉన్నారు, ఒక ఆరోగ్యం గురించే కదండి మొత్తం ఫ్యామిలీ డాక్టర్లు, మా ఫ్యామిలీ డాక్టర్, మా ఫ్యా ఫ్యామిలీ అది కూడా సినిమాల్లో టీవీలో చూస్తూ ఉంటాం, ఫ్యామిలీ లాయరు, ఫ్యామిలీ డాక్టర్.
హ్మ్. అవును. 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 ఫ్యామిలీ రైతు గూడా ఉండాలి మీరు. <laughs> హ్మ్. అవును.
మీరు అందరిని పెట్టుకున్నా ఉన్నారు, మరి ఒక ఫ్యామిలీ farmer కూడా ఉంటే బాగుంటుంది కదా మొత్తం అంతా కూడా, మీ ఆరోగ్యం గురించే కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో అలా ఫ్యామిలీ farmer కూడా ఒక కాన్సెప్ట్ కొంత ప్రయత్నం జరుగుతూ ఉంది హైదరాబాద్లో, చాలామంది మిత్రులు ఆ కోణంలో ఆలోచన చేసి ముందుకు తీసుకెళ్తూ ఉంటారు మొత్తం అంతా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో ఈ విధంగా ఆలోచన చేస్తూ ఉంటే ప్రతిదీ కూడా కాదేది కానీ కవిత అనర్హం అని శ్రీశ్రీ గారు చెప్పినట్టు అగ్గిపెట్టే సబ్బు పిల్ల అన్నట్టు మీరు ఏదైనా కానీ అగ్రికల్చర్లో ఉన్నప్పుడు ఏ దాన్నైనా కానీ మనం దాన్ని తీసుకెళ్లేటువంటి ఒక ప్రయత్నం చేయొచ్చు.
హ్మ్. అవును. అవును.
కొంచెం ఆలోచన చేయాలంతే, కొంచెం బుర్ర పెట్టి ఆలోచన చేయగలిగితే అద్భుతమైనటువంటి ఒక సక్సెస్ అనేది తీసుకురావచ్చు మొత్తం.
ఓకే. ఓకే.
చాలామంది ఉన్నారు ఇప్పుడు సోషల్ మీడియా దయ వల్ల, తర్వాత మీలాంటి ఛానల్ వాళ్ళు ఇలా అగ్రికి సంబంధించినటువంటి ఒక ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం వల్ల ఎంతోమంది రైతులకైతే మాత్రం ఇది పరోక్షంగా ఉపయోగపడుతుందండి.
హ్మ్. ఓకే.
వాళ్ళ యొక్క వాళ్ళు ఎట్లా పండిస్తున్నారు ఏంటిది, ఇప్పుడు ఫోన్ చేసి కనీసం మాకు ఈ ఉత్పత్తులు ఉన్నాయని చెప్తే వాళ్ళు డెలివరీలు చేసుకుంటున్నారు.
అవును. అవును. ఓకే. అవును. అవును.
కొంత మంచిగా జరుగుతుంది, ఇంకా బాగా జరగాలనేది నా ఉద్దేశం.
Okay sir. Okay sir. Thank you so much. So agri tourism అనేది ఇంకా డెవలప్ అవ్వాలి. నెక్స్ట్ జనరేషన్ పిల్లలు ఈ అగ్రి టూరిజం మీద ఫోకస్ చేసి దీన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. Thank you so much. చూసారు కదండి, ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.